Hi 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 hi. పాయి పాయి దిక్కయ్యా, మా పాలి దైవం పాపముల నిడబాపరావయ్యా. ఏమో ఏమో ఎరుగకున్నాము, ఎందెందు చూసిన యమపురికి నడువ మందురు. ఆకాశం ఎర్రను ఆరు మతములు ఒక్కటవును. ఆకాశం ఎర్రను ఆరు మతములు ఒక్కటవును. జోక తోడుతో తల్లి పిల్లలు జోడు బాసి అడవులంత కాకి కా కాయకసరులు నమిలి సత్ కాకి శోకము తీసి ప్రజలు కాయకసరులు నమిలి చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చెవి. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. అన్నం తిన్నారా? ఏం చేస్తారు? అన్నం తిన్నారా? హాయ్ అండి, హాయ్ అందరికీ. అన్నం తిన్నారా? బాగున్నారా?
ఏం చేస్తున్నారు? భోజనాలు అయినవా? బాగున్నారా అంతా? హాయ్ అండి, ఒక లైక్ ఇచ్చిండ్రు, thank you thank you అండి, thank you thank you. Like ఇచ్చిండ్రు, కామెంట్ చేయండి. హాయ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, దోస్తులు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
అదే వచ్చాక చచ్చిపోయిందా
ఏది
కోడి?
నేను చూడలే దాన్ని, సునలే. తెచ్చినావా?
తెచ్చిన గోళీలు ఇచ్చిండు పోయి అని.
ఇంకా చచ్చిపోయింది, ఏం చేద్దాం? పట్టు ఉండండి, అగ్గిలో పెట్టాను మంచి
పెట్ట పొద్దున మంచిగా ఉన్నది.
మంచిగా. ఎన్ని రోజులు తల్లడబట్టి? మూడు నాలుగు రోజులు తల్లడబట్టి, ఇవాళకి నాలుగు రోజులు. ఒక్కరోజా?
శివరాత్రి శివరాత్రి చచ్చిపోయింది. కిటికీ లేకపోతే పొద్దున ఎక్కడ ఊడుస్తుందని అంటే.
చచ్చిపోయినాకనే పట్టినాడు శివం. బతుకున్నాక శివలు పట్టవు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోకటి. అయిపోయింది పో, దాని పని అయిపోయింది. బయటికి ఎండకి శివలు పోయినాక అక్కడ పడేసి వస్తే అయిపోతుంది. మల్లేష్ గౌడ హాయ్ అండి, హాయ్ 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 అండి. మల్లేష్ గౌడేనా? హాయ్, మూడు లైకులు ఇచ్చారు, thank you. Hi అండి, తిన్నారా? అన్నం తిన్నారా? బాగున్నారా? ఏం చేస్తున్నారు?
పదహారు మంది లైవ్ చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్లో. జరసేపు ఆ ఎండకి ఆ శివాలని పోయినాక అక్కడ పడేసేస్తావు, ఏం చేస్తావు ఇంకా? ఏమో నిన్న తెచ్చిపోసిన టైం ఎట్లా ఉన్నావు కానీ అది ఇంకా నిన్న అదే పోతే నిన్న నిన్న దొరకపోయా. ఇంకా దానికి బతికే టైం లేదు, ఏం చేస్తాం మొత్తం మీద. వచ్చిన రోగం అట్లా వచ్చింది దానికి. హాయ్ అండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమో ఇయ్యాల అన్న పడ్డాయో అన్ని చెక్ చేస్తే ఇవాళ ఉడకలేవు. ఆ పిల్లగాడు ఈడ పెట్టిండు గ్యాస్ కాడ పెట్టిండు అన్నాడు అంట. మీసే వాళ్ళ చెక్ చేస్తే పిల్లల పిల్లలు చెక్ చేసుకున్నారు. ఆమెకు లేవు, బిల్ల ఉంది బాగా సాయంత్రం చూస్తాను అని పాయ చూసుకో అన్నాడంట ఆయన. వచ్చిండే మూడు గుంటలు పోయామని లేదా ఆడకు చెప్పంటే తొందరగా నన్ను వస్తున్నాను.
అది ఎప్పుడు చచ్చిపోయిందో తొందరగా వస్తున్నారు. నువ్వు పోయేటప్పుడు అదే మంచి
మంచిగా ఉన్నది, నేను పెట్టేటప్పుడు బాగానే ఉన్నది. బయటకు వేస్తే అదవుతుందని చెక్క కొంచెం అడ్డం పెట్టిపోయినాను.
నేను వచ్చి చూడలే. అవతలి అవతలి తెరిస్తేనే
గింజలు వేసినా
అది ఆ గుడ్లన్నీ కిందికి నూకింది. ఓ పిల్లని చావదెంగింది అది పూల పెట్ట. ఇంకొక పిల్ల దానికి నడవనికి శాతం అయితే లేదు, దాన్ని విడిచిపెట్టింది. ఇక దాని పిల్లలు రెండో ఏమో ఈ నల్లదానితో వచ్చినాయి, నల్లదానితో ఆ మిగతా ఆ బుడ్డదాని జత అనమాట. రెండు ఒక కొత్త జతను తిప్పుతున్నాయి బుడ్డది అది. ఓ పిల్ల అన్నది అది కాళ్ళ దాన్ని అది మీద ఉంటేనే కదా జర అదే. ఇంకోటి జర ఇంకా మెల్లే నడుస్తుంటే ఈ మూల అది రెండు రెండు వేలు తీసింది. రెండు వేలు నేను చెప్పలే ఫస్ట్ కూడా తలుపుడు తీయవు అది ఎట్లా రెండు రెండు వేలు తీసింది. ఆ రెండే ఉన్నాయి. ఇది దాని మీద ఒకటి జర ఇంకా గట్టిగా నడచలేదు నడచలేదని దాన్ని దాని కింద వేసిన ఈ మూల దాని కింద పాతపేట పెద్ద నడిపేట కింద ఒక పిల్లని. ఇంకా ఆ బిడ్డని అట్లా ఇట్లా కాదన్నా ఇంకా దాన్ని చచ్చిపోయిన పిల్లని టబ్బు తిన్నట్టు పైన కింద వేసి గంపైన వేసి ఇట్లా గంపల కొడిపిల్లని వేసి టబ్బు మూసిన ఉంచుతుందా చంపుతుందా మరి.
అది మొత్తం తీసిందే కాదు, ఇప్పుడు అది మొత్తం తీసిందే నిన్న గుడ్లు ఉండే చూడు,
మొత్తం ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి. ఏది తీయలే తీయలేదు. అందులోనే దాని సావదయిందంటే అలానే ఒకటి చచ్చిపోయింది, ఒకటి లేవనికి వస్తలేదు. ఇది ఇది పిల్లలు అన్నీ కింద దిగిపోతున్నాయి కదా, పిల్లలు ఏమో దిగిపోయినా తల్లి దిగిపోతుంది పిల్లలు ఏమడి
తొక్కుతుంది.
దాని మీద ఉండలేదు, అది పుట్టింది కానీ ఉండలేదు.
అదే
ఇది ఎట్టనో కింద కాడ అదే ఈ సక్కనడానికి రాక ఎట్టెట్టు అయిందో అది చచ్చిపోయింది. తెల ఓ పిల్ల తొక్కిందా మరి ఎట్లనో దాన్ని తీసి ఇప్పుడు ఉన్న దాన్ని మీద ఇడిస్తే ఉండలేదు, కిందికి వస్తుంది.
మొట్టలు రెండింటికేసి అన్ని తీసి మంచి దింగాలి అక్కడ. ఇప్పుడు ఈ గింజలు ఏమన్నా వేసినా వేసి అన్న వస్తా.
గింజలు ఏమైంది
నీళ్ళు డబ్బా
మళ్ళీ డబ్బు ఉంది కానీ గింజలు వేయలే. ఇంకా టబ్బు ఆ టబ్బు మూసిన చూడు చూడు తెరువు ఇంకా ఉంటే ఉంటుంది, అది పోతే పోతుంది అన్న కాడికి ఉంటాయి. ఇంకా ఇరవై రెండు పిల్లలు అయితే ఉన్నాయి. హాయ్ అండి, హాయ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, జరా కాస్త సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇరవై మందికి వస్తారు, లాస్ట్కు జీరోకి వస్తారు. ఫస్ట్ ఇరవై మంది అట్లా వస్తారు, లైవ్కు లాస్ట్ వచ్చేటప్పుడు జీరో అవుతారు.
ఎం మల్లేష్ గౌడ్. అండి కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్. కామెంట్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైవ్ చూసే వాళ్ళంతా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంప కింద ఉన్న గుడ్డ చచ్చిపోయింది.
ఇక దాంట్లో ఇష్టాలకు బిడ్డ అక్కడిక్కడ కొట్లాడినట్టుంది, తొక్కినట్టుంది. నేను చెప్పలే ఇంకా.
ఆ రెండు పిల్లలను మూడు గుడ్లు పాడదెంగింది.
అదే నేను చెప్పలే ఇంకా. అది గంప కింద ఏ ఇది వేసినా కానీ అది కూడా కొనేది కష్టం, గ్యారెంటీ లేదని. ఇరవై రెండు పిల్లలు ఉన్నాయి మా తమ్మ కలిపి ఇప్పుడు.
ఇప్పుడు తొమ్మిది పిల్లలు చచ్చిపోయినా పది చచ్చిపోయింది.
పది నిన్న,
ఆ తొమ్మిది,
ఇవి ఏడు,
ఇవి ఏడు,
అవి కరేవీలు ఒకటి, ఇప్పుడు రెండు, మూడు, పది.
పది పిల్లలు చచ్చిపోయినాయి.
మొత్తం యాభై చిల్లర, యాభై చిల్లర వేసినాం గుడ్లు.
ఆడ లమ్మ డాక్టర్ కాదంట. నేను రచించి నిన్ను అడిగితే వాళ్ళు ఎప్పుడు తెచ్చినా మా మంగళూరు రోడ్డుకు జ్యూస్ షాప్ ఉంది చూడు, ఆడ మంచిగా ఇస్తాడంట. ఆడ సుడు సుడు అన్నట్టు ఆడ మూసుకొని రెండు అలా చెప్పింది రచించింది. ఆడ ఇస్తాడు ఈ అవసరాయన దుకాణానికి నేటుగా అతని పక్కకు ఉంటుంది షాప్ ఒకటి, ఆడ ఇస్తాడు చూడు అని చెప్పింది రచించి నన్ను అడిగితే. అన్నదే ఈయనన్నదే అన్నది అమ్మ డాక్టర్ ఇస్తారా నీకు ఎవరు చెప్పారు అంటే కొండ చెప్పింది.
అవసరమైన షాపులా నేను అడిగిన లేవన్నాడు.
అవసరాయన షాపు కాదు, ఆ అవసరాయన కాదు, బంగారు చేష్ట ఆయన మనూరైన అవసరాయన లేడా కొబ్బరి బండల దానికాడ, దానికి ఆపోజిట్ ఇక్కడ మెడికల్ షాప్ ఒకటి.
అవును, అవతల చెట్టు ఆడలో ఈ లాస్ట్కు అందులో లేవన్నాడు అంటే నేను అడిగిన ఆయన లేవన్నారు అని చెప్పలే నేను అలానే.
ఆమె కూర్చున్నది పొదిగిన ఆమె.
చూడు, అది ఇటుకెళ్ళ తిరుగుతుంది తోటదాకా.
దాన్ని పోనీ ఎప్పుడు అట్లా కూర్చున్నప్పుడు నీకు
హాయ్ అండి, thank you. Four likes వచ్చినాయి. కామెంట్ చేయండి. Comment comment comment. మాదొక కోడి చచ్చిపోయింది. ఏడు పిల్లలు, పది పిల్లలు, పెద్ద పెట్ట, రెండు కిలోల పెట్ట అయిపోయింది. మూడు రోజులకెళ్ళి మందులు అంటే ఏడ దొరకలేదు మందులు. ఇవాళ చచ్చిపోయింది. పది పిల్లలు చచ్చిపోయింది, తల్లి చచ్చిపోయింది. ఇంకా ఉండాలి, ఇంకో నాలుగు.
నువ్వు.
ఇంకేం చేస్తున్నావు?
అది ఆడ దోముకుంటుంటే రెండు గుట్లు తెరుచుకొని ఉన్నాయి, దీంట్లోకి రావచ్చుగా. ఈమె పోయి ఆడ తోముతుంది గుడ్డు పెట్ట. కొన్ని కూడా ఆడ తోముకొని ఆడ కూర్చుంటే ఈమె పోయి ఆడ తోముకుంటే ఆడ కూర్చున్నది.
కట్టేసుకొని నేను పోతే ఒక గుడ్డు ఏమి ఇంకా ఆలోచన చేస్తావు దాని గురించి. ఇంక పోయిందే అయిపోయింది, ఇంకా ఆలోచన చేస్తే వస్తుంది ఎట్లా? అక్కడి గురించి పిల్లల గురించే బాధపడుతున్నా అండి మా భార్య. ఎంత చెప్తే వింటలేదు. పెద్ద పెట్ట పెద్ద పెట్ట పెద్ద ఇవాళ బిజినపల్లి పోయి గోళీలు తీసుకొని వచ్చింది. నిన్న మొన్న దొరకలే, ఇవాళనే దొరికినాయి. ఆ గోళీలు తీసుకొని వచ్చేవాళ్ళకి చచ్చిపోయింది. బిజినపల్లి పోయి గోళీలు తీసుకొని వచ్చే ఇది చచ్చిపోయింది. మస్తు బాధపడుతుంది ఇప్పుడు. ఏం చేయాలి, ఏం చేస్తాం? దానికి ఆ టైం ఆడుకున్నది పోయింది, అయిపోయింది. మరి దీని గుడ్లు తీసిన
దాని రెండు దాని నాలుగు గుడ్లు ఉన్నాయి. పిల్లలు గట్టిగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి.
ఇంకొకటి మూడు ఉన్నాయి కదా దాంతో.
దాంతో నాలుగు ఉన్నాయి. గంప చుట్టూ రెండు తిరుగుతున్నాయి, గంపలో రెండు ఉన్నాయి.
అన్నీ చుట్టూ అన్ని చుట్టూ తిరుగుతున్నాయి. అవి రెండు ఒక జతని తిప్పుతున్నాయి. ఇవి పూలపెట్ట బుడ్డపెట్ట జతని తిరుగుతున్నాయి. ఈ కర్రపెట్టతోటి దీంతో రెండు వచ్చినాయి.
మూడింటికి అన్నీ వేయాలి, రెండింటికి అన్నీ వేయాలి. కత్తి మధ్య తీసి దెంగాలి, దీన్ని పిల్లలు తీయండి దెంగాలి బయటికి.
పిల్లలు అనేది
తొలిగుడ్లు వేసింది. అది తీసేస్తే మూడు పెట్టలు ఉంటాయి, ఇంకా మూడు తిప్పుకుంటాయి. అయిపోయి ఇల్లు విశాలం అయ్యి గుడ్లను పిల్లలను అట్లా చేసి అట్లా చేసినాయి.
ఏం చేసినా ఏ
ఎప్పుడు పడితే అప్పుడు అది ఆ బద్మాషిది ఎందుకు గుడ్లను కిందికి దొబ్బుకున్నదో అర్థం కాలే.
అది ఒకటే వేస్ట్ కానీ అన్నీ బాగానే ఉన్నాయి. నువ్వు తొలగుడ్లు వేస్తే తీయాలంటే వేయాలి, నేను కావాలి చూద్దామని వేసిన.
ఏ ఎందుకు తీయదు ఇది సరిగ్గా చూసుకో కూర్చో ఒక రెండు వీళ్ళలో తీసలేదు మరి.
దశాక సరిగ్గా కూర్చోక ఏం చేసింది మెటదానం అది బాగానే కూర్చుంది. అది కొత్త నాలుగు కుంపట్లే టోప్ బొక్కున పిల్ల గుడ్డు టోప్ బొక్కున తీసింది. అది ఎప్పుడు వేసిన.